హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా కిచెన్ చూపించాలనుకుంటున్నాను మీకు, చూసి షాక్ అయిపోకండి. ఇదిగో ఇది వచ్చేసి మా గ్యాస్ బండ. ఇంకా ఇదైతే ఏంటది డైనింగ్ టేబుల్ అంటారు కదా, అదనమాట. వండుకున్నాయన్నీ అన్నం కూరలన్నీ ఇక్కడే పెడతాను. ఇదైతే తెలుసు కదా మాకైతే ఇదే వాటర్ బాటిలు, జగ్గు, మగ్గు మొత్తం ఇదే మాకు. ఇంకొచ్చేసి మా బియ్యం డబ్బా కూడా చూపిస్తాను, అలాగే మా ఫ్రిడ్జ్ కూడా చూపిస్తానండి. అవి మర్చిపోయాను, ఫ్రిడ్జ్ ఉంది కదా, ఇది గోవా ఫ్రిడ్జ్. చూసారా మా ఫ్రిడ్జ్లో ఎన్ని ఉన్నాయో? ఇవన్నీ కూలింగ్ అవ్వడానికి పెట్టాను. ఇంకొచ్చేసి బియ్యం డబ్బా, మరి ఇన్ని చూపించి బియ్యం డబ్బా చూపించకపోతే ఎలాగా? అవిగో సంవత్సరం అంతా తిన్నా కానీ అలానే ఉంటాయి ఆ బియ్యం. చూసారా మా కిచెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అలాగే.